హలో అండి, welcome to JJ food world. ఈరోజు జొన్నలతో లడ్డు ఎలా చేయాలో చూద్దాం. జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. జొన్నలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే ఇంకా దీంట్లో పల్లీలు, నువ్వులు, బెల్లం వేసి చేసుకోవడం వలన ఎక్కువగా ప్రోటీన్స్ అలాగే ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ లడ్డు ఎదిగే పిల్లలకు అలాగే ఆడవాళ్లకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. వీటిని ఎక్కువగా చేసి పెట్టుకుంటే ఒక 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఈ లడ్డూలని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని దీంట్లో ఒక కప్పు వరకు జొన్నలు వేసి ఒక 10 నిమిషాల సేపు లో ఫ్లేమ్లో మాడకుండా వేయించుకోవాలి. జొన్నలను అయితే బాగా వేయించుకోవాలండి. జొన్నలు పచ్చిగా లేకుండా వేయించుకుంటేనే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు జొన్నలను అయితే వేయించుకోవాలి. అలాగే జొన్నలు వేగినవో లేదో తెలియాలంటే కొన్ని నోట్లో వేసుకొని చూడండి. ఇలా జొన్నల్ని వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అరకప్పు వరకు పల్లీలు వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లోనే పచ్చిగా లేకుండా వేయించుకోవాలి. పల్లీలు కూడా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. అలాగే అరకప్పు నువ్వులు కూడా వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లోనే పచ్చిగా లేకుండా వేయించుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ముందుగా వేయించుకున్న జొన్నల్ని వేసి దీన్ని సన్నటి రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా జొన్నల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే పల్లీలను కూడా వేసి మరీ ఎక్కువసేపు అయితే గ్రైండ్ చేయొద్దండి, దీంట్లో నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. అలాగే నువ్వుల్ని కూడా ఎక్కువసేపు గ్రైండ్ చేయొద్దు, కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఈ విధంగా వీటిని కూడా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు నీళ్ళు వేసుకోవాలి. అలాగే మనం జొన్నలు తీసుకున్న కప్పుతోటే కప్పు నిండుగా లేదంటే ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. మన తీపికి తగ్గట్టుగా బెల్లం అయితే వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో దీన్ని పూర్తిగా కరగనివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చేటప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇంకొక 2-3 టీ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి నెయ్యి అయితే వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలిపి పక్కకు పెట్టుకోవాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వాలండి, పూర్తిగా అయితే చల్లారిపోవద్దు. కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న జొన్నలు అలాగే పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలపాలి. కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి గంటతో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతితో కలుపుకోవాలండి. ఇది కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చేసుకోవాలి మనం. చల్లారే కొద్దీ పొడి పొడి అవుతుందండి, కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ లడ్డూలాగా చేసుకోవడమే. లేదంటే ఇలా కాకుండా అన్నిటినీ పొడి చేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత బెల్లంని తురిమి డైరెక్ట్గా వేసి లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు.
ఇలా మనకు నచ్చిన సైజులో లడ్డూలని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అన్నిటినీ ఒక స్టీల్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఒక 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. ప్రతిరోజు ఒకటి లేదా రెండు తినొచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.